హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు మేము సింగపూర్ దేశం నుంచి సింగపూర్కి దగ్గరలో ఉన్న ఉన్నటువంటి ఒక island కి వెళ్తున్నానండి. island పేరు కుసు. సింగపూర్ దేశానికి మొత్తం అరవై నాలుగు ఐలాండ్స్ ఉన్నాయండి. అరవై నాలుగు ఐలాండ్స్లో ప్రధానమైనది కుసు ఒకటి. ఈ కుసు ఐలాండ్ అయితే ప్రతి వారం వీకెండ్స్లో చాలా మంది వెళ్తారు ఇక్కడి నుంచి. ఈ కుసు ఐలాండ్ ఎక్స్ప్లోర్ చేద్దాం. నేను కూడా మా మనవల్ని తీసుకుని వాళ్ళతో పాటు నేను వెళ్తున్నాను. ఈ island ఎక్స్ప్లోర్ చేసి నా ఈ వీడియోలో మీకు ఈ island గురించి వివరంగా తెలియజేస్తాను. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూసి మీ విలువైన అభిప్రాయాన్ని అయితే నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. రండి మన వీడియోలోకి వెళ్దాం.
కుసు ఐలాండ్ వెళ్ళటం కోసం మెరీనా సౌత్ పేర్ అయితే చేరుకోవాలండి. ఉదయం మేము మెరీనా సౌత్ పేర్ దగ్గర ఉన్నటువంటి ticket కౌంటర్ దగ్గరికి వెళ్ళి టికెట్లు తీసుకున్నాం. ఇక్కడ టికెట్స్ రేట్లు అయితే పెద్దవాళ్ళకి పదిహేను డాలర్లు అండి, చిన్నపిల్లలకి అయితే పన్నెండు డాలర్ల చొప్పున అయితే వాళ్ళు తీసుకున్నారు. అక్కడ మా నలుగురికి టికెట్లు తీసుకుని అక్కడ ఉన్నటువంటి ట్యాపింగ్ మిషన్ల మీద టికెట్లు అయితే ట్యాప్ చేసి బోటింగ్ పాయింట్ వైపు అయితే కదిలాం మేము.
ticket స్కాన్ చేసాం, లోపలికి వచ్చేసాం. ఓ వెరైటీగా ఉంది entry. Okay okay Kusu islands వెళ్తున్నామండి. కుసు ఐలాండ్స్ వెళ్ళటం కోసం ఇక్కడ Marina South Pier boating point దగ్గరికి వచ్చాం. ఇక్కడ ferry తీసుకుని కుసు ఐలాండ్కి వెళ్తాం. boat లోపల ఇలా ఉందా ఏంటి? మన పైగా
ఎక్కడైనా కూర్చోవచ్చు.
deck మీద కూర్చోవచ్చా? ఓకే, deck మీదకి వెళ్తున్నామండి. deck మీద కూడా కూర్చోవచ్చా? boat అయితే స్టార్ట్ అయింది. అందరూ
ఆ boat మీద ఇంకా బోట్స్ ఉన్నాయి.
ఓహో, అక్కడ boat మీద ఇంకా బోట్లు ఉన్నాయట అర్ణవ్ చెప్తున్నాడు. అదిగో ఆ boat మీద అయితే ఇంకా మూడు నాలుగు ఉన్నాయి. ఆ బోట్స్ క్యారీ చేసి గూడ్స్ వెహికల్ అయి ఉండొచ్చు. అది చిన్న బాబు అదేంటి క్రూజా?
అవును, cruiser.
మేము ఈ ferry రూఫ్ టాప్ పైకి ఎక్కామండి. రూఫ్ టాప్ పైకి ఎక్కి పక్కన చుట్టుపక్కల ఉన్నటువంటి స్టీమర్ని బోట్స్ అన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండగానే ferry వేగాన్ని అందుకుంది. నెమ్మదిగా ferry అయితే island వైపు అయితే దూసుకుపోతుంది అక్కడి నుంచి.
కనిపిస్తుంది కదండి, ఇదేనండి saintjhones ఐలాండ్. మీకు కనిపించింది saintjhones ఐలాండ్. ఐలాండ్ అయితే ఇప్పుడు మన ఇక్కడ boat అయితే ఇక్కడ ఆగుతుంది. చూస్తున్నారు కదండి, saintjhones ఐలాండ్ కనిపిస్తుంది కదా.
That's the dog.
ఇక్కడ ఉన్నటువంటి అడవి సహజంగా ప్రకృతి నేచర్ చూస్తుంటే కనుక అద్భుతంగా అనిపిస్తుందండి. ఇక్కడ అటవీ ప్రాంతంలో మనం సంచరిస్తుంటే, అంటే అటవీ ప్రాంతం అని కాదు కానీ ఇక్కడ మంచి రోడ్లు అవి కూడా ఉంటాయి, తిరగవచ్చు మనం saintjhones ఐలాండ్లో. అయితే ఇప్పుడు మేమైతే సెయింట్ జాన్ ఐలాండ్ వెళ్ళట్లేదు, ఇక్కడ నుంచి వేరే boat ఎక్కి.
Saint uh, Lazarus.
Lazarus, that one is Saint John's. Oh sorry, అది సెయింట్ జాన్స్ అంటే, ఇది సెయింట్ lazaurus, lazaurus ఐలాండ్ అంటే. ఈ రెండు ఐలాండ్లకి కనెక్టివిటీ.
ఏం సెయింట్ లాజ్ తాత సెయింట్ లాజ్
సెయింట్ lazaurus కాదంటే జస్ట్ lazaurus ఐలాండ్ మాత్రమేనట అర్ణవ్ చెప్తున్నాడు.
We no need to get down here.
Some people only go.
This island name is Lazaru,
Yeah, Lazarus.
Lazarus. ఇది lazaurus ఐలాండ్ అంటండి, ఇక్కడికి వచ్చింది. ఈ Lazarus island has the connectivity to Saint John's also.
Oh, there's a like, yeah, yeah. Yeah, the, the bridge.
Lazaru island నుంచి సెయింట్ జాన్స్కి వెళ్ళటానికి ఉంది, ఇందాక చూపించిన కనెక్టివిటీ అదేనండి.
S O L. See, that is like room, hotel room.
అందరూ దిగిపోయారు. Saint John's Saint John's island వెళ్ళటానికి, లాజరు ఐలాండ్ వెళ్ళటానికి అందరూ దిగిపోతున్నారు. మేమైతే కుసు ఐలాండ్ వెళ్ళటం కోసం వెయిట్ చేస్తాం. ఇదే బోటు కుసు ఐలాండ్ కంటిన్యూ అవుతుంది. చూస్తున్నారు కదా, బోట్స్ని క్యారీ చేసే carriar అండ్ boat carriar ఈ యొక్క ship మీద మరికొన్ని షిప్పులను అయితే తీసుకెళ్తుంది. ఇది ఎక్కడికో ఎక్స్పోర్ట్ చేస్తున్నారో ఇంపోర్ట్ చేస్తున్నారో మరి. కానీ ఇక్కడ అయితే లంగర్ వేసారండి. ఈ ఈ ship కి చూడొచ్చు, లంగర్ కూడా అక్కడ గొలుసు కనిపిస్తుంది మనకి.
This is
అదిగో సింగపూర్ సిటీ దాటి చాలా దూరం వచ్చేసాం. కనిపిస్తుంది కదా సిటీలో పెద్ద పెద్ద స్కై స్క్రేపర్స్ అన్ని ఎలా కనిపిస్తున్నాయి ఇక్కడికి. What is that?
Sentosa.
That is the Sentosa. అదో ఐలాండ్ అండి, సెంతోసా ఐలాండ్ అంటారు దాన్ని.
సింగపూర్ దేశం ప్రధానంగా shipping వ్యాపారానికి ఆసియా ఖండంలోనే కేంద్ర స్థానంగా ఉందండి. దాంతో అనేక దేశాల నుంచి వచ్చినటువంటి ఓడలు, షిప్పులు అన్నీ ఇక్కడ ఈ సముద్ర జలాల్లోనే లంగరు వేసి తమ ఎగుమతులు దిగుమతులు వ్యాపారాన్ని సింగపూర్ కేంద్రంగా కొనసాగిస్తూ ఉంటాయండి. మేము చాలాసేపు ఈ ferry యొక్క రూఫ్ టాప్ మీద గడిపిన తర్వాత ఇక ఐలాండ్ దగ్గర చేరుతూ ఉండటంతో మేము కింద క్యాబిన్లోకి అయితే చేరుకున్నామండి. క్యాబిన్లో ఉన్నటువంటి రూము చూడొచ్చు మీరు. ఈ లోపల సీటింగ్ విధానం అది ఇలాగా చాలా కంఫర్టబుల్గా ఉందండి.
వచ్చేసాం Kusu island. Welcome to Kusu island.
ఇదేనండి కుసు ఐలాండ్. కుసు ఐలాండ్ వచ్చాం. కుసు ఐలాండ్ హిస్టరీ అయితే ఇక్కడ ఉంది. ఇదిగోండి కుసు ఐలాండ్. ఇక్కడ ఒక చైనీస్ టెంపుల్ ఉన్నట్టుంది. ఈ చైనీస్ టెంపుల్ దగ్గర ఉత్సవాలు జరుగుతాయి అనుకుంటా సెప్టెంబర్ నెల నుంచి. చూసారా, ఈ చెరువులోనే సోలార్ ప్యానల్స్ పెట్టి ఇక్కడ సౌర విద్యుత్ కూడా ఉత్పత్తి చేస్తున్నట్టున్నారు ఇక్కడికి అవసరమైనటువంటిది. If we throw coins,
Then make a wish.
okay. ఇదిగోండి విషింగ్ వెల్ అంట ఇది, అంటే కోరికలు నెరవేర్చే బావి. ఇందులోకి మనం కాయిన్స్ వేసి, I have I have the coins, అందులోకి మనం కాయిన్ విసిరి మన కోరికలు చెప్పుకోవచ్చంట. విషింగ్ వెల్ అంట దీని పేరు. చూద్దాం మన లక్కల బుజ్జిగడ వేస్తున్నాడు కాయిన్. అదిగో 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 మనం కూడా వేస్తున్నాం సరదాగా, మన ప్రయాణం సుఖంగా సాగాలని. Happy journey. Okay Sahi, what about you? Oh Irish కూడా ఒక కాయిన్ వేసుకుంది, తన కోరిక ఏంటో మరి. చాలా బాగుందండి ప్లేస్, కుసు ఐలాండ్ చాలా నీట్గా ఉంది. ఈ టెంపుల్ ఉన్న ప్రాంతం. చైనీస్ టెంపుల్ ఉందండి. టెంపుల్లోకి వెళ్ళటానికి పర్మిషన్ తీసుకోవాలనుకుంటా, అడుగుదాం.
చైనీస్ టెంపుల్లోకి నేను ఎప్పుడైతే వెళ్ళలేదండి. బౌద్ధ మతం గురించి కానీ చైనీస్ టెంపుల్ గురించి కానీ నాకేమాత్రం అవగాహన లేదు. దాంతో నేను ఇక్కడ ఉన్నటువంటి ఈ టెంపుల్లోకి అయితే జస్ట్ పర్మిషన్ అడిగి లోపలికి అయితే వెళ్ళాను. అక్కడ ఒక పూజా స్టోర్ ఉంది. పూజా స్టోర్ దగ్గర వెళ్ళి కాసేపు చూశాను. వాళ్ళు అక్కడ కొన్ని అగరబత్తులు అవి అమ్ముతున్నారు, ధూపాలు అలాంటివి అమ్ముతున్నారు, ధూప్ స్టిక్స్ అవి. అయితే నేను అక్కడ వాళ్ళకి కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నట్టుంది, ఇంగ్లీషు సరిగ్గా మాట్లాడట్లేదు నాకు అర్థమైంది. అక్కడే కొంచెం సేపు నేను ఆ టెంపుల్లోనే స్పెండ్ చేసి అక్కడ పూజా విధానం అది ఎలా జరుగుతుంది ఏంటనేది తెలుసుకుని నేను ఇంకా బయటికి రావటం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్నది ఇక్కడ ఉన్నటువంటి గుడి గర్భాలయం అండి.
చూస్తున్నారు కదండి, కుసు ఐలాండ్లో ఉన్నాం ప్రస్తుతం. సింగపూర్లోని కుసు ఐలాండ్కి వచ్చాం. కుసు ఐలాండ్ ల్యాండ్స్కేపింగ్ అది చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. ఇక్కడ నడవటానికి పాత్వేలు కానీ, అక్కడ రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి. ఇటువైపు ఒక బౌద్ధ టెంపుల్ ఉంది.
ఇక్కడ ఇక్కడ నుంచి సింగపూర్ అయితే బాగానే కనిపిస్తుంది. సింగపూర్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ అవి చాలా బాగా కనిపిస్తున్నాయి. ఈ కుసు ఐలాండ్ నుంచి చూడొచ్చు మనం. ఎక్కడున్నారు అక్కడ? ఓ చాలా తాంబేళ్ళు కనిపించింది. బుచ్చిగాడు నవ్వేస్తున్నాడు. ఇక్కడ చూసారా, please don't feed bree bread, biscuits, chips, crackers అలాంటివి వేయకూడదంట. ఓకే దా ఇలా రా. ఈ చిన్నపాటి సరస్సులో పూల్లో చాలా ఉన్నాయండి తాంబేళ్ళు. టార్టాయిస్ షెల్టర్ అంట. ఓ ఇది this is the tortoise shelter. అది తాంబేళ్ళు ఉండటానికి ఇల్లు కూడా కట్టారు వీళ్ళకి. పో పో నెమ్మదిగా నడుస్తున్నాయి. బాగుంది. ఐరిష్ చక్కగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి తీసుకొచ్చింది, అందరికి పెడుతుంది. Okay Sahi, have you finished? How's it? అవో బాగుందంట. పటాపటి బాగుందా? చూస్తున్నారు కదండి, పాములాగా ఉంది. మరి పాము కాదు తెలియట్లేదు, తాడో పాము అర్థం కావట్లా, అలా ఉంది కానీ కదలట్లేదు. కుసు ఐలాండ్లో నేచర్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ఇటువంటి హట్స్ అయితే ఏర్పాటు చేశారండి. ఈ ఐలాండ్ చుట్టూరు ఇటువంటి షెల్టర్స్ అయితే ఉన్నాయి. అందరూ ఇక్కడ కూర్చుని ఈ ప్రకృతిని అయితే వాళ్ళంతా ఎంజాయ్ చేస్తున్నారు. ఇటువైపు అంతా అడవి ఉంది. ఈ అడవి చాలా దట్టంగా ఉంది ఈ ఐలాండ్లో. అటువైపునైతే విపరీతమైన గాలులు వేసింది. మేము కూర్చున్న చోట ఇక్కడైతే గాలులు లేవు. మరి సముద్రం చూసారు, ఇక్కడ ప్రశాంతంగా ఉంది. ఇదిగో అడవిలో పిట్టల కీటకాల అరుపులతోటి చాలా న్యాచురల్గా ఉంది ఇక్కడ. Natural forest, kusu island. వస్తున్నారా? కమింగ్. ఎంత ఒక ఐలాండ్లో ఇలాగా ల్యాండ్స్కేపింగ్ చేయడం కూడా చాలా గ్రేట్ అండి, చాలా బాగుంది ఇక్కడ. డటాక్ క్వాంగ్ ఇదే అనుకుంటా temple. Can we go?
Yeah.
No one is there?
Huh?
No one, any one is there?
Yeah, temple is that one. See the red color one?
ఇది ఆహా, అది అక్కడైతే ఉంది గుడి.
Let's go.
నూట పది మెట్లు ఎక్కామండి ఇప్పటికి. How many steps you count? ఇదిగోండి one hundred and twenty two. Okay, అందరికీ నమస్కారం. ప్రస్తుతం నేను సింగపూర్ దేశంలో ఉన్నానండి. సింగపూర్ దేశంలోని కుసు ఐలాండ్కి అయితే రావడం జరిగిందండి. ఈ కొండ మీద నూట యాభై రెండు మెట్లు గల ఈ కొండ మీద పంతొమ్మిదవ శతాబ్దంలో మహాభక్తుడైనటువంటి సయ్యద్ అబ్దుల్ రెహమాన్, అతని తల్లి నేనక్ గాలిబ్, అతని సోదరి ఫుటేరి ఫాతిమా యొక్క పవిత్ర సమాధులు అయితే పైన ఉన్నాయండి. ఇక్కడ ఇది ఒక అందరికీ అనేక మతాల వారికి ఒక పవిత్ర పుణ్యక్షేత్రంగా ఉందండి. ఇక్కడికే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెలలో బౌద్ధ మహా మలయ దేశానికి చెందినటువంటి సాధువులు, టావోయిస్టులు, కన్ఫ్యూషన్స్ మరియు అనేక మతాలకు చెందిన వ్యక్తులు అయితే ప్రతి సంవత్సరం ఒక లక్ష మంది పైగా ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు నివేదించుకుంటారండి. ముఖ్యంగా ఇక్కడికి రావటం వివాహం కాని వారు వివాహం అవుతుందని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, అలాగే కుటుంబ అభివృద్ధి కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం చాలామంది అయితే ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ కోరికలు అయితే ఇక్కడ ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో నివేదించుకుంటారని. ఇక్కడికి వచ్చే సందర్శకుల కోసం అన్ని ఏర్పాట్లు ఉన్నాయండి. ఇక్కడ ఇక్కడ ఫుడ్ సెంటర్ కూడా ఉంది. అయితే ప్రస్తుతానికి మరి ఏ కారణంతో మూతపడింది. అయితే ఇక్కడ బార్బీక్యూ చేసుకోవచ్చని కూడా ఉందండి. బార్బీక్యూ చేసుకునే వాళ్ళకి, ఇక్కడ వండుకుని తినే వాళ్ళకైతే పర్మిషన్ తీసుకుని వంటలు అయితే చేసుకోవచ్చు. చూశారు కదా, కూర్చోవడానికి బలాలు చెట్టు కింద ఎంత ప్రశాంతంగా ఉందో. చాలామంది పిక్నిక్ కింద విహారయాత్రకి ఇక్కడికైతే వస్తారు. వీకెండ్స్లో అయితే చాలామంది జనం ఉంటారు. ఈరోజు బుధవారం గురించి పెద్దగా జనం లేరు, ఏదో కొద్దిగా వచ్చారు. అయినా సరే మేము పిల్లలకి ఇప్పుడు హాలిడేస్ నడుస్తున్నాయి కాబట్టి చూద్దామని అయితే రావడం జరిగింది. ఈ కుసు ఐలాండ్ ప్రాంతం అయితే చాలా బాగా డెవలప్ చేశారని చెప్పొచ్చండి. మనకు కూడా చాలా మంచి మంచి tourist ప్రాంతాలు ఉన్నాయి. అన్నిటి మీద కూడా మన ప్రభుత్వాలు కూడా శ్రద్ధ తీసుకుని ఎక్కువ మంది టూరిస్టులు వచ్చేలాగా చర్యలు తీసుకుంటే బాగుంటుందండి. మనకున్నటువంటి మారేడుమిల్లి, అరకు వ్యాలీ కూడా చాలా పర్వాలేదు. అయితే మారేడుమిల్లిలో ఇన్ని ఇన్ని సౌకర్యాలు అయితే కనపడతలేదు. అన్నీ ప్రైవేట్ వాళ్ళే చూస్తున్నారు, చాలా ఎక్కువ తీసుకుంటున్నారు వాళ్ళ డబ్బులు. తీసుకున్నా పర్వాలేదు, సౌకర్యాలు అయితే కొంచెం తక్కువగానే ఉంటున్నాయని చెప్పొచ్చు. చూసారా, ఎక్కడికక్కడ ల్యాండ్స్కేపింగ్, నడవటానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మారేడుమిల్లిలో గుడిసె ప్రాంతానికి వెళ్తానికైతే చాలా కష్టంగా ఉందని చెప్పొచ్చండి. ఇలాగ ఏదైనా దారి ఏర్పాటు చేసి పెద్దవాళ్ళు కూడా వెళ్ళి చూసి రావడానికి అవకాశం కల్పిస్తే బాగుంటుంది. చూశారు కదా, ఎక్కడికక్కడ చాలా నీట్గా ఉంచారండి. తీర ప్రాంతం కూడా చూడొచ్చు మనం. ఇక్కడ ఎప్పుడూ ఒక ఇద్దరు ముగ్గురు వర్కర్స్ ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా ఈ ఐలాండ్ అంతా క్లీన్ చేస్తున్నారండి. నేను చూసాను ఇందాక, వర్కర్స్ అయితే నీట్గా క్లీన్ చేస్తారు, ఎటువంటి చెత్త చెదారం లేకోకుండా.
కాబట్టి ఇక్కడికి అనేక మంది టూరిస్టులు వస్తున్నారు. బాగుంది. ఒకానొకప్పుడు ఇక్కడ ఈ సముద్రంలో వేటకొచ్చినటువంటి ఒక చైనీస్ జాలరీ, ఒక మలేషియా దేశానికి చెందినటువంటి మలయ జాలరీ కలిసి వేటకి వెళ్ళటం జరిగిందంటండి. అయితే ఆ వేటకి వెళ్ళినప్పుడు ఒక అతి భయంకరమైనటువంటి తుఫాను సంభవించి వాళ్ళిద్దరూ కూడా సముద్రంలో చిక్కుబడిపోయారు. చిక్కుబడిపోవడమే కాదండి, వాళ్ళు ఉన్నటువంటి boat అయితే తిరగబడిపోయిందంట. తిరగబడిపోయి వాళ్ళిద్దరూ సముద్రంలో మునిగిపోతుంటే ఒక తాంబేలు, ఒక పెద్ద తాంబేలు వచ్చి వాళ్ళిద్దరిని కూడా తన వీపుపై ఎక్కించుకుని ఈ కుసు ఐలాండ్ యొక్క తీర ప్రాంతానికి తీసుకొచ్చి వాళ్ళని రక్షించిందంటండి. అయితే ఆ తర్వాత కాలంలో ఆ జాలర్లు ఇద్దరు కూడా ఇక్కడ ఈ కుసు ఐలాండ్లో జాతి సామరస్యం కోసం, మత సామరస్యం కోసం వాళ్ళైతే చాలా కృషి చేసి మంచి పేరు సంపాదించారని చెప్పి ఇక్కడ చరిత్ర అయితే చెప్తుందండి. కాలక్రమంలో ఈ కుసు ఐలాండ్ అనేది జాతి మత సామరస్యానికి ప్రతీకగా నిలిచిందని ఇక్కడ చరిత్ర ప్రకారంగా అయితే ఉందండి. అదండి ఈ కుసు ఐలాండ్ యొక్క చరిత్ర.
kusu ఐలాండ్ ప్రయాణం పూర్తయిందండి. kusu ఐలాండ్ మొత్తం తిరిగాం. ఇంకా boat కోసం అయితే వెయిట్ చేస్తున్నాం, boat వస్తుందని చూస్తున్నాం. ఇక్కడ కొద్దిగా స్నాక్స్ తింటున్నారు పిల్లలు. ఈ boat రాగానే ఎక్కి ఇంకా సింగపూర్ అయితే వెళ్ళిపోతామండి. ఇక్కడ నుంచి ఒక గంట ప్రయాణం ఉంది.
ఇది కూడా సింగపూరే తాత.
ఇది కూడా సింగపూరే కరెక్టే, కానీ ఇది సింగపూర్ mainland వెళ్తాం మనం. ఇది mainland కాదు కదా, ఇది సింగపూర్ island. <laughs> ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, బాయ్ అండి, జై హింద్.